Welcome to Mega9TV. YCP మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్ వెనుక నుండి కారులో తీసుకువెళ్లడంపై మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు స్టేషన్ లోపలికి రానివ్వకుండా తమను అడ్డుకున్నారని ఆరోపించారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారన్న కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ చెప్పారన్నారు. గోరంట్ల మాధవ్ ని అరెస్ట్ చేస్తే 24 గంటల్లో కోర్టు ముందు హాజరుపరచాలన్నారు. రాష్ట్రంలో మొత్తం 5గురు అసభ్యకర పదజాలాలతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటారని అంబటి తెలిపారు. నారా లోకేష్ వైసీపీ నాయకులపై చెలరేగమని డబ్బులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారన్నారు.
గోరంట్ల మాధవ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, వారిని కస్టడీలోకి తీసుకున్నారని తెలిసి నేను, మా లీగల్ టీము, అదేవిధంగా మా ఎమ్మెల్సీ గారు అప్పిరెడ్డి గారు, మేమందరం విషయం తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్నారని తెలిసి మేము వచ్చాం. ఇక్కడికి వచ్చే ముందు మాకు తెలిసినటువంటి సమాచారం ఏమిటంటే, వెనుక నుంచి ఆయన్ని కారులో ఎక్కించుకుని తీసుకువెళ్ళారు అని మాకు ఒక సమాచారం వచ్చింది. ఎంతవరకు నిజమో తెలియదు. దాని మీద కొద్దిగా ఆందోళన చెందాం. ఎందుకు వెనుక నుంచి తీసుకువెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి అని. ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని లోపలికి ఎంటర్ కాకుండా కొంతసేపు నివారించారు. తర్వాత ఎమ్మెల్సీ గారు నేను వచ్చాం, మేమిద్దరం వచ్చి మాట్లాడతామని చెప్పిన తర్వాత ఆ డిఎస్పి అరవింద్ గారు బయటకు వచ్చారు. వచ్చి ఒకటికి రెండు సార్లు మేము వారిని అడిగాం. ఆయన మా డ్యూటీకి అడ్డం వచ్చాడు, అందువల్ల మేము ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేశాము అని అన్నారు. మేము అనుమానాన్ని దీన్నే వ్యక్తం చేశాం. వెనుక నుంచి తీసుకువెళ్లారని చెబుతున్నారండి, ఎంతవరకు నిజము అంటే చాలాసేపు ఆయన ఆ సమాచారాన్ని కన్ఫర్మ్ చేయలేనండి నేను అని చివరికి ఇక్కడే ఉన్నారు అని, నగరంపాలెంలోనే ఉన్నారని ఆయన చెప్పడం జరిగింది. నేను ఈ వార్త తెలిసినప్పుడు ఎస్పీ గారితో కూడా నేను మాట్లాడాను. ఎస్పీ గారు చెప్పింది ఏంటంటే, నాకు ఈ కిరణ్ అని ఒక సోషల్ యాక్టివిస్టు ఆయన అరెస్ట్ చేస్తున్న సందర్భంలో మా డ్యూటీస్కి ఆయన అడ్డం వచ్చాడు, ఎవరు గోరంట్ల మాధవ్ గారు, అందువల్ల మేము అరెస్ట్ చేశాము అని ఆయన నాకు స్వయంగా ఫోన్లో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, సరే మీరు కేసు పెట్టదలుచుకున్నారు, పెట్టారు, పెట్టిన తర్వాత మరి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి వితిన్ 24 అవర్స్లో. సరే రేపు సాయంత్రం దాకా వారికి టైం ఉందనుకోండి. అయితే మేము ఎమ్మెల్సీ గారు నేను వచ్చినప్పుడు కలవకోకుండా నివారించవలసినటువంటి అవసరం ఏమీ లేదు, అయినా కూడా నివారించారు. మాకు రెండు డౌట్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన ఇక్కడ లేడనేటువంటి ఒక అనుమానం, ఉన్నాడనేటువంటి అనుమానం. అది కన్ఫర్మ్ చేయవలసింది పోలీసులు. చాలాసేపు తర్వాత ఇక్కడే ఉన్నారనేది తడబాటు పడుతూ మరి డిఎస్పీ గారు చెప్పారు. అన్ని వివరాలు సిఐ గారు కూడా చెప్తారనేటువంటి మాట కూడా మాట్లాడారు. ప్రస్తుతం మేము పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ గారి గురించి ఆందోళన చెందుతున్నాము. వారిని తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అఫ్ కోర్స్ మీరు ఏదైనా క్రైమ్ ఉంది అనుకుంటే, క్రైమ్ కట్టితే ఆయన విత్ ఇన్ 24 అవర్స్లో మీరు ప్రొడ్యూస్ చేయాలి. కన్ఫ్యూజన్ నుంచి తీసేసి తక్షణమే వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.